వచ్చింది స్టేట్ సంబంధించిన అకౌంట్ తెచ్చుకోవచ్చు అది ఇది అని చెప్పి. అమ్మాయి మమ్మల్ని మళ్ళీ అరెస్ట్ అయ్యారు.
చెప్తాను, ఇవన్నీ అయిపోనండి. తర్వాత ఇది మెడికల్ సీట్ల గురించి నేషనల్ కమిషనర్కి ఒక లెటర్ రాశానండి. నేషనల్ మెడికల్ కమిషన్కి వీళ్ళు చేస్తున్న అవకతవకలపై నేషనల్ మెడికల్ కమిషన్కి ఒక లెటర్ రాశాను. ఈ ఏ రకంగా వీళ్ళు అంటే కాన్స్టిట్యూషన్ని ధిక్కరించి సీట్లు ఎలాగ ఇచ్చారు, వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయమని చెప్పి లాస్ట్ గవర్నమెంట్ మీద, అధికారుల మీద, సీఎం మీద ప్రాసిక్యూషన్ చేయమని, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మెడికల్ కాలేజీలు ఇటువంటి పొరపాటు జరగకుండా చేయండి, లేకపోతే మెడికల్ కాలేజీని రద్దు చేయండి అని చెప్పి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి నేను చేశాను. మెరిట్ లేని డబ్బుల కోసం, డబ్బులు ఉన్న వాళ్ళ కోసం మెడికల్ కాలేజీలు? మెరిట్ విద్యార్థులు కాదా? సుమారు సగం అరవై నాలుగు మంది మెరిట్ విద్యార్థులు ఉండాల్సిన చోట సగం తీసే సగం ముప్పై రెండు కుదించేస్తే ఏంటండి? సగం సీట్లు మెరిట్ వాళ్ళు కోల్పోవడం కాదా? డబ్బులు ఉన్న వాళ్ళకి ఇస్తాడా? తప్పు కదా. కాబట్టి ఈ లెటర్ నేషనల్ మెడికల్ కౌన్సిల్ రాశాను, మీరు స్కాన్ చేసుకోవచ్చు. ఇంకోటి సిబిఐకి లెటర్ రాశానండి. మీకు ఇంతకుముందు నేను చెప్పాను, విశాఖపట్నం పోర్టులో ఇరవై ఐదు కేజీల ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ పట్టుకున్నారు. అది ఇంటర్పోల్ ద్వారా మన సిబిఐకి సమాచారం వచ్చిన తర్వాత మార్చి ఎలక్షన్స్ ముందు మార్చి పదహారున ఆ పోర్టు బ్రెజిల్లో బెదిరింది. పంతొమ్మిదిన ఇంటర్పోల్ సిబిఐకి సమాచారం ఇచ్చింది. సిబిఐ పంతొమ్మిదో తారీఖుని రైడ్ చేసి ఆ షిప్ని పట్టుకుంది. తర్వాత నెక్స్ట్ డే సిబిఐ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇలాగ ఇరవై ఐదు వేల కేజీల కొకైను డ్రై ఈస్ట్తో కలిపి పట్టుకున్నారు అని అనౌన్స్ చేశారు. దాని తర్వాత ఇప్పుడు దాకా ఎటువంటి స్టేట్మెంట్, దాని గురించి ఎటువంటి అప్డేట్స్ లేవు. ఏమైంది? ఒక్క సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు ప్రైమ్ మినిస్టర్ ఒకడే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. అంటే ప్రైమ్ మినిస్టర్కి ఏమైనా సంబంధాలు ఉన్నాయా దీంట్లో? లేదంటే ఆ రోజున గవర్నమెంట్లు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, ఈయన ప్రతిపక్షంలో ఉన్నాడు, ఈయన అధికారం పక్షంలో ఉన్నాడు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈయన మీద, ఈయన అధికారం పక్షంలో ఆయన మీద తెగ విమర్శలు చేసుకున్నారు. ఈయన అధికార పక్షం అయ్యాడు చంద్రబాబు, ఏం మాట్లాడట్లేదు దీని మీద. జనం జగన్ ప్రతిపక్షం అయ్యాడు, దాని గురించి కూడా ఆయన ఏం మాట్లాడట్లేదు. సో దీని మీద సిబిఐకి ఎందువల్ల మీరు ఇన్వెస్టిగేషన్లో మాకేం చెప్పట్లేదని ఒక లెటర్ రాశాను. ఇది కూడా మీరు స్కాన్ చేసుకుని ఇవన్నీ కూడా నేను రిజిస్టర్ పోస్ట్ చేస్తున్నాను. ఇకపోతే ఈ లెటరు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్కి రాస్తాను రాశాను. రిజర్వ్ బ్యాంక్ బ్యాంక్ గవర్నర్కి ఎందుకు రాశానంటే, ఇప్పుడు మీ ఇంట్లో నువ్వు డబ్బులు కట్టలేదు బ్యాంక్కి, ఏం చేస్తారు?
నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చిన తర్వాత జప్తు చేస్తారు. మా నేను నేను స్వయంగా నేను చెప్తున్నాను, నేను కాలేజీ బిల్డింగుల గురించి కోటి ముప్పై ఐదు లక్షలు అప్పు చేశాను బ్యాంక్ ఆఫ్ బరోడాలో. కోటి ముప్పై ఐదు లక్షలు అప్పు చేసి ఈ ఫీజు రియంబర్స్మెంట్ సరిగ్గా గవర్నమెంట్ ఇవ్వక నేను కట్టలేకపోయాను. అప్పటికి అప్పుడప్పుడు అలా కట్టి ఫీజు రియంబర్స్మెంట్స్ రియంబర్స్మెంట్ విధానం ముందు వరకు కూడా చాలా సాఫీగా కట్టుకున్నాను. ఫీజు రియంబర్స్మెంట్ విధానం వచ్చిన తర్వాత కాలేజీలన్నీ నాశనం అయిపోయింది, మీకు తెలీదు. మాకు ఎవడు జాయిన్ అవుతున్నాడో వాడు కట్టుకునేవాడు చక్కగా ఉండేది. ఇది వచ్చిన తర్వాత సంవత్సరానికి ఇవ్వడం, నెక్స్ట్ ఇయర్లో ఇవ్వడం, దాంతో జీతాలు ఇవ్వడానికి ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బంది పడి బ్యాంక్ ఎన్పే అయిపోతే పేపర్లో నా ఇల్లు వేలానికి అమ్మకానికి పెట్టేశారు. వేలం నోటీస్ వేశారు, అన్ని పేపర్లోనే వేశారు. అప్పుడు మళ్ళీ వెళ్ళి ఒక్కొక్క కొంత కట్టి ఆఫ్ చేసుకుని అలాగే నానా కష్టాలు పడి మొత్తం మీద అప్పుడు డెబ్బై లక్షలు కట్టాను. తర్వాత వన్ టైం సెటిల్మెంట్ చేసుకుని మళ్ళీ కోటి నలభై ఐదు లక్షలు తీసుకున్నది, కోటి ముప్పై ఐదు లక్షలు. నేను కోటి నేను కట్టింది వన్ టైం సెటిల్మెంట్ కోటి నలభై ఐదు లక్షలు. కోటి నలభై ఐదు లక్షలను డెబ్బై లక్షలు ఏమో ముందు కట్టింది, అంటే రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఎంత కట్టాను, తీసుకున్నది లక్ష కోటి ముప్పై ఐదు లక్షలు. అలాగా నాకు బ్యాంకులు అంత దారుణంగా విసిగించి డబ్బులు వసూలు చేయాలి. మరి మోడీ గారు ఈ టెన్ ఇయర్స్ టెన్యూర్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ టెన్ ల్యాక్స్ టెన్యూర్లో ఇరవై ఐదు లక్షల కోట్ల బాకీని వైవ్ ఆఫ్ చేశారు. ఇరవై ఐదు లక్షల కోట్లు, అది ఒక్క కోటే. ఇరవై ఐదు లక్షల కోట్లు అంటే మనం ఊహించం, ఊహించలేం. ఇరవై ఐదు లక్షల కోట్లు ఎవరికి చేశారు? కార్పొరేట్ కంపెనీస్కి, ఇండివిజువల్స్కి, బడా బడా నేతలకి చేశారు. ఇది ఎవరు చెప్పారు మనకి? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పింది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద రాజస్థాన్ అతను ఒకతను పెడితే రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద ఇరవై ఐదు లక్షల వేల కోట్లు మాఫీ చేశారు బ్యాంక్స్కి, కొన్ని కంపెనీస్కి, కొంతమంది ఇండివిజువల్స్కి చేశాము అని చెప్పారు. I'm asking the government, you should reveal the names of the companies and the individuals.
You must reveal. Reserve Bank of ఇండియాని అడుగుతా ఉన్నాను, ఆ కంపెనీలు ఏంటి, ఈ ఇరవై ఐదు లక్షల కోట్ల మాఫీ చేసిన కంపెనీలు ఏంటి, వ్యక్తులు ఎవరు, వాళ్ళ పేర్లన్నీ బయట పెట్టండి. లేదంటే దీని మీద సుప్రీంకోర్టులో నేను పిల్లేస్తాను. ఇంతకుముందు కూడా మీరు పార్టీలకి బాండ్స్ ఇవ్వచ్చు, ఎలక్ట్రోలైట్ బాండ్స్ ఇవ్వచ్చు అంటే తీసేసుకుని ఇష్టానుసారంగా చేస్తే ఎవరో పిల్లేస్తే సుప్రీంకోర్టు బయట పెట్టించింది. అలాగే డెఫినెట్గా ఇరవై లక్షల కోట్లు అంటే మామూలు విషయం కాదు. కాబట్టి మీరు బయట పెట్టండి అని గవర్నర్ ఆఫ్ రిజర్వ్ బ్యాంక్ని అడుగుతున్నాను. లేదంటే మీరు ఖచ్చితంగా మీరు సుప్రీంకోర్టులో దీని మీద పిల్లుకి నేను వెళ్తున్నాను.
అంటే ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకున్నవాడు
అది ఎస్సీ వర్గీకరణపై మీరు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేశారండి.
అది అది నెక్స్ట్ వస్తుంది. ఇప్పుడు తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ వర్గీకరణ, ఒక నిమిషం ఒక నిమిషం ఒక
ఇప్పుడు ఇందులోనే ఎలక్ట్రల్ బాండ్స్ ఇదే కంటిన్యూ ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చిన వాళ్ళు ఫండ్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళే ఈ మాఫీ చేయలేకపోతారు అన్నది మీ అభిప్రాయం.
కాదండి, ఎలక్ట్రల్ బాండ్స్ అంటే తొమ్మిది వేల కోట్లు లేకపోతే తొమ్మిది వందల కోట్లు ఎన్ని ఉన్నాయి ఎలక్ట్రల్ బాండ్లు? అన్ని మా అన్ని చూస్తే వంద కోట్లు కూడా లేవు.
ప్రోకో కింద ఏమైనా నచ్చిందా?
ఆహా, అది ఎలక్ట్రల్ బాండ్ ఇచ్చింది నథింగ్. ఎలక్ట్రల్ బాండ్స్ అన్నీ కూడా ఒక పదివేల కోట్లు కూడా ఉండవు, అన్ని పార్టీలకి ఇచ్చినాయి. పన్నెండు వేల కోట్లు ఎంతో ఉన్నాయి, దాంట్లో మ్యాక్సిమమ్ తొమ్మిది వేల కోట్లు ఎంతో బీజేపీకి ఇచ్చినాయే, టెక్నాలజీకి ఇచ్చినాయి చాలా తక్కువ. కానీ ఈ ఎలక్ట్రల్ బాండ్స్ నథింగ్, కానీ వాళ్ళే బయట పెట్టారు. ఈ ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల కోట్లు ఎందుకు బయట పెట్టరు? పెట్టాలి కదా, మన డబ్బు అది, ప్రజల డబ్బు. నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, నీ ఇష్టం వచ్చిన వాడికి నువ్వు ఇచ్చేయడమా? అంతకన్నా స్కామ్ ఏముందండి? స్కాములు లేని ప్రభుత్వం అంటే ఇంతకన్నా పెద్ద స్కామ్ ఇండియాలో ఇప్పుడు దాకా జరిగిందా? ఇరవై ఐదు లక్షల కోట్లు scam. This is the scam. కాబట్టి ఖచ్చితంగా అది బయట పెట్టాలి. అండ్ then వర్గీకరణ విషయంలో నిన్న సుప్రీంకోర్టులో నేను ఫోన్ ఏదిరా ఐఫోన్, సుప్రీంకోర్టు విషయంలో నేను అది కాదండి రివిజన్ పిచ్చి రివ్యూ పిటిషన్ వేశాను సుప్రీంకోర్టులో. నేను రివ్యూ పిటిషన్ వేశాను. డైరీ నెంబర్ వచ్చి three eight seven two nine of two two twenty four. తర్వాత ఇది కేసు నెంబర్ వచ్చి ఆర్పిసి నెంబరు. నేను స్టేట్ పంజాబ్ చీఫ్ సెక్రటరీ మీద వేశాను. నేను అడ్మిట్ అంటే నిన్న తీసుకున్నారు, ఇది డెఫినెట్గా అడ్మిట్ అవుతుంది. మా దాంట్లో ఉన్న విషయాలు ఏంటంటే దీంట్లో అంటే తీర్పు తీర్పుని రివ్యూ చేయమంటున్నాను. దీంట్లో త్రీ ఫార్టీ వన్ని త్రీ ఫార్టీ వన్ని ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్రపతి కానీ కేంద్ర మంత్రివర్గం కానీ విభజించకూడదు. పార్లమెంట్ ఒకటే, రాజ్యాంగ తీర్మానం ద్వారా త్రీ ఫార్టీ వన్ మార్పించవచ్చు. త్రీ ఫార్టీ వన్ అర్థాన్ని మార్చేయడానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారు సుప్రీంకోర్టుకి? త్రీ ఫార్టీ వన్ మార్చడానికి మీకు అధికారం ఎవరు ఇచ్చారు? మీరు రాష్ట్రాలకి అధికారం ఇస్తే రాష్ట్రాలు ఈ అధికారంతో వర్గీకరణ చేయగలవు. త్రీ ఫార్టీ వన్ అమెండ్ చేయడానికి రాష్ట్రాలకు అధికారం లేదు కదా. మరి రాష్ట్రాలు ఎలా ఏ విధంగా అమెండ్ చేస్తాయి three forty one? Three forty one అంటే నవ no change in the S C S Ts. Three forty one three forty two main ఆ రీజన్తో నేను నేను వేయడం జరిగింది. తర్వాత ఈ షెడ్యూల్ కులాల్లో అన్ని కులాలకి కూడా సమాన హక్కులు కావాలి అన్న ఉద్దేశం మీద నేను వేశాను. ఇది ఇంతకుముందు ఉన్న పరిస్థితి యథాతథంగా కొనసాగించాలి. వెనకబడిన వర్గాలకి స్పెషల్గా కొన్ని హక్కులు కల్పించబడాలి అని నా పిటిషన్ వేశాను. డెఫినెట్గా అడ్మిట్ అయ్యి అన్నీ అవుతుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. మీరు ఎన్ని క్వశ్చన్స్?
సార్, నిన్న మంద కృష్ణమాదిగ గారి ఇంటర్వ్యూస్లో ఇలా న్యాయ వ్యవస్థకి భిన్నంగా మాట్లాడుతున్నారు హర్ష కుమార్. ఆయన సొంత జిల్లాలోనే, మానవ ఎక్కువ జిల్లాలోనే పది మంది ఎక్కువ రాలేదు. అదే జిల్లాలో ఎంఆర్పీ లక్షలాది మందితో మేము మీటింగ్ పెట్టాము. ఆయన ప్రతిదీ సమాజానికి కానీ పార్టీలకు కానీ న్యాయ వ్యవస్థ కానీ భిన్నంగా మాట్లాడుతున్నారు. నిన్న సంచలనం మీ మీద ఆరోపణలు చేశాడు ఆయన.
న్యాయ వ్యవస్థకి భిన్నంగా మాట్లాడకపోతే న్యాయ వ్యవస్థ రాజ్యాంగానికి అతిక్రమించి తీర్పిస్తే, రాజ్యాంగాన్ని అతిక్రమించి తీర్పిస్తే దేన్నన్నా ఎండగట్టగలిగే ఎండగట్టగలిగే కెపాసిటీ ఉన్నవాడు హర్ష కుమార్. సుప్రీంకోర్టుని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే తీర్పు బయటకు రాకుండానే విమర్శించిన మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో హర్ష కుమార్. నేను ఏదైతే చెప్పానో డిఫర్ అయిన బేలా త్రివేది అదే చెప్పింది. ఈ రోజున అదే మందకృష్ణ మాదిగ చంద్రబాబు దగ్గరికి వెళ్ళి నిన్నేం మాట్లాడాడు? త్రీ ఫార్టీ వన్ అమెండ్ చేయించండి, రాజ్యాంగం సవరణ చేయించండి అంటున్నాడు. అతనికి తెలుసు. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ తీర్పు వల్ల క్రమేపీ రిజర్వేషన్స్ మరుగైపోతాయి. అది ఎలా అంటే ఈ తీర్పులో క్రిమి లేయర్ అన్న విధానం ప్రవేశపెట్టారు. Central government creamy layer layer విధానాన్ని ఆమోదించబోము అని చెప్పింది. ఒక తీర్పులో క్రిమి లేయర్ విధానాన్ని ఆమోదించబోము అని ప్రైమ్ మినిస్టర్ ఎలా చెప్పగలడు? రాష్ట్రాలకి రిజర్వేషన్ ఇవ్వడాన్ని సమర్థిస్తాడట, క్రిమి లేయర్ని ఆమోదించబోము. ఒక తీర్పులో ఉన్న రెండు సబ్జెక్ట్ని రెండు అబ్జెక్ట్ చేయాలి, లేకపోతే రెండు చేయాలి. Who is who? ఎందుకు వర్గీకరణలో క్రిమి లేయర్ విధానం అంటే, ఇప్పుడు సపోజ్ ఇది మాలలు కాదు, మాదిగలు కాదు, భారతదేశం అంతా కూడా వ్యతిరేకిస్తుంది తీర్పు. హర్ష కుమార్ ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకిస్తున్నాడు, చిరాగ్ పాస్వాన్ బీహార్లో విభేదిస్తున్నాడు, ఉత్తరప్రదేశ్లో మాయావతి విభేదిస్తుంది, ఉత్తరప్రదేశ్లో అతను భీమ్సేన్ పార్టీ వ్యతిరేకిస్తుంది, ములాయం సింగ్ యాదవ్ కొడుకు అభిషేక్ సింగ్ అతను వ్యతిరేకిస్తున్నాడు. మొత్తం అన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నారు. అన్ని రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు అత్యధికులు ఎవరు? చమర్స్. అందరు ఎంపీస్ చమర్స్ అంటే మాదిగలు. ఎందుకు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు? కలిసి ఉంటే రాజ్యాంగం డెఫినెట్గా వస్తాను. ఇతన్ని పావు కింద వాడుకుని మందకృష్ణ మాదిగ.
మాదల్లో కూడా కొంతమంది ఆ వర్గీకరణకి అనుకూలంగానే ఉన్నారు అంటాడు.
అది కాదండి నేను చెప్పిన మాలలో వర్గీకరణకి ఎవరు ఎవరు ఇప్పుడు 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 నేను చెప్తున్నాను, ఇంకొక నెల రోజుల లోపులోనే ఈ వర్గీకరణ అన్నది వద్దు,
ఆయన ఏదో పేరు చెప్పాడు.
అని మాదిగలే డిమాండ్ చేయబోతా ఉన్నారు. ఎందు గురించి అంటే ఈ క్రిమీలేయరు అన్నది ఎంత డేంజర్ అంటే మనందరికీ కూడా ఆ రిజర్వేషన్ ఉన్న నా కొడుకులే ఇంకా రిజర్వేషన్లు పొందుతున్నారు, కలెక్టర్ కొడుకులు కలెక్టర్లు అవుతున్నారు, ఎస్పీ కొడుకులు ఎస్పీలు అవుతున్నారు, ఈ క్లాస్ వన్ ఆఫీసర్ల కొడుకులు క్లాస్ వన్ ఆఫీసర్లు అవుతున్నారు, పట్ట అట్టడుగులు ఉన్న జాతికి ఏమో రిజర్వేషన్లు అందట్లేదు. కాబట్టి క్రిమీలేయర్ పెట్టడం సమంజసం మనందరం అనుకుంటాం, కొంతవరకు కరెక్ట్ అది. కానీ అసలు విషయం ఏంటంటే క్రిమీలేయర్లో ఇప్పుడు మా స్కావెంజర్, మా స్వీపర్ ఉన్నాడు, మున్సిపాలిటీలో పనిచేస్తున్నాడు. అతనికి గవర్నమెంట్ రిజర్వేషన్ వల్ల స్వీపర్ ఉద్యోగం వచ్చింది. అతనికి నెలకి పద్దెనిమిది వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అంత వస్తుంది. అతను కొడుక్కి నెక్స్ట్ క్రిమిలేయర్ వల్ల రిజర్వేషన్కి అనర్హుడు. అంటే what is the dangerous point? మీరు ఇంకా ఏం చేయాలి? ఈ రిజర్వేషన్లో అట్టడుగున్న స్థాయికి వెళ్ళాలంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళకి ముందు రిజర్వేషన్స్ ఇవ్వండి, పైన ఉన్న వాళ్ళని తీసేయండి, బిలో పావర్టీ లైన్కి ఇవ్వండి. ఆ టైప్ ఆఫ్ మీరు విడదీయరాని కులాలని, ఒక షెడ్యూల్లో చేయబడిన కులాలని మీరు విడదీయడానికి ప్రయత్నించకండి. విడదీయకుండా క్రిమిలేయర్ లేకుండా అట్టడుగులున్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి అలాగా ఆ ప్రిఫరెన్స్ని పై వరకు పేల్చుకుంటే వెళ్ళండి. Not the merit. Merit అంటే బిలో పావర్టీ లైన్లో మెరిట్ స్టూడెంట్స్కి ఇవ్వండి, దాని తర్వాత ఇంకో స్టెప్ వెళ్ళండి, ఒక ఆ తర్వాత ఇంకో స్టెప్, అలాగే మీరు రిజర్వేషన్ ఇస్తే అట్టడుగున్న స్థాయికి వెళ్తుంది. కానీ వీళ్ళు విభజించుకున్నారండి, ఏబిసిడి విభజించుకున్నారు. మాలల్లో డబ్బులు ఉన్న వాళ్ళకి, బాగా చదువుకున్న వాళ్ళకి, బాగా ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళకి రిజర్వేషన్ పోతాయి. మాదిగల్లో బాగా చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి పోతాయి. మాదిగ ఉపకులాల్లో అట్టడుగు స్థాయి ఉన్న కులానికి రిజర్వేషన్ అందుతుందండి? అందదు కదా. మా మాలల్లో అట్టడుగున్న కాలంలో కులాల్లో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ అందుతుందా? అందదు కదా. రెల్లి కులాల్లో అట్టడుగులు ఉన్న వాళ్ళు ఇప్పటికి ఇప్పటికి కొన్ని జాతులు, కొన్ని కులాలకైతే రిజర్వేషన్ ఒక్క ఒక్క పర్సెంట్ కూడా వెళ్ళలేదు. ఒక్కరు కూడా గవర్నమెంట్ ఫలాలు అనుభవించలేని పరిస్థితి ఉంది. దాని గురించి సుప్రీంకోర్టు ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి తప్పితే ఇది ఇది sub categorization is the not a permanent solution for the reservation. So ఎందుకంటే ఇతను మందాకృష్ణ అన్న అతను ఇప్పుడు దేశంలో ఎక్కడా వర్గీకరణ గురించి రాలేదు. ఇతను ఎందుకు ఫైట్ చేస్తున్నాడు? ఇతను మనువాదుల శక్తిలో, మనువాదుల చేతిలో ఒక ఓటు బ్యాంక్ కింద. ఎందుకంటే ఇతనికి ఇతను చెప్తే ఇత వీళ్ళ వరకు వింటుంది కాబట్టి చంద్రబాబు చేరదీసి ఇతను విషబీజం నాటించాడు. దాన్ని గుర్తించి ఒక క్యాస్ట్ మీటింగ్ విశ్వరూప సభకి ఎవడన్నా ప్రైమ్ మినిస్టర్ ఉన్నవాడు, ఎవడన్నా బుద్ధి ఉన్నవాడు, జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా ప్రైమ్ మినిస్టర్ ఒక కుల మీటింగ్ వెళ్తాడండి? ఆ విశ్వరూప సభకి వెళ్ళి నేను కూడా పాల్గొంటున్నాను, నేను కూడా ఫైట్ చేస్తున్నాను. Prime minister, is it right? Parliament అంటే ప్రైమ్ మినిస్టర్ కింద ఉండి కుల సభకి వెళ్ళొచ్చా? You are prime minister for the all, not for Madigas and not for the Malas. అంత విజ్ఞత లేని మనిషి, ఓటు ఓటు గురించి ఆ ఓ ఓటింగ్ మిషన్లు మార్చే మనిషే మన మోడీ. కాబట్టి అతని గురించి ఇంకంతకన్నా ఎక్కువ అవసరం లేదు. అన్నిటిలో దోషి మోడీయే. కాబట్టి అతను దానికి అతను ఒక పావు, అతను అతను అతన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరన్నా ఎవరున్నారండి భారతదేశంలో? ఆంధ్రప్రదేశ్లో ఈ వీళ్ళ ఓట్ల గురించి చంద్రబాబు సపోర్ట్ చేయొచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయొచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి సపోర్ట్ చేయొచ్చు, లేదంటే కేసీఆర్ సపోర్ట్ చేయొచ్చు, అది వీళ్ళు ఎవరన్నా సపోర్ట్ చేయ బీజేపీ సపోర్ట్ చేయొచ్చు. కానీ భారతదేశంలో ఉన్న ఏ నాయకుడు కూడా సపోర్ట్ చేయడు. ఇతను వెళ్తున్నది అంతా దగ్గర కూడా అగ్రవర్ణ నాయకుల దగ్గరికే. ఒక్క జాతీయ నాయకుడు, ఒక్క ఎస్సీ నాయకుడు పేరు చెప్పగలరా సపోర్ట్ చేస్తున్నవాడు నా నాయకుడిని? That is Mandakrishna Madiga. But అందరూ కూడా రేపు పంతొమ్మిదో తారీఖున సెప్టెంబర్ పదకొండున చూ మళ్ళీ మళ్ళీ ఈ బంద్ పూర్తిగా సక్సెస్ అయింది. ఇది ఆల్ ఇండియా బంద్. మళ్ళీ ఇంకా నేను నా మీటింగ్ గురించి మాట్లాడడానికి ఏం అర్హత ఉంటుందండి? ఆ రోజున మీరు అందరూ ఉన్నారు, రాజమండ్రి మునిగిపోయింది. కాబట్టి దానికి మళ్ళీ నేను రేపు పదకొండో తారీఖున మళ్ళీ మా కార్యక్రమం ఏమిటో, ఇప్పుడు ఆల్ ఇండియా కార్యక్రమం అనౌన్స్ చేశారు. ఆల్ ఇండియా కార్యక్రమంలో పదకొండో తారీఖు మేము ఏం చేస్తామన్నది మీకు తర్వాత చెప్తాను. Thank you.
అలాగే ఇప్పుడు ఈవీఎంలో స్కామ్ ఏం జరగలేదని మాజీ సీఎం గారు అంటారు.
అందుకనే ఓడిపోయాడు. అందరినీ ఆయన ఉద్దేశం అందరూ తీసుకున్నారా? ఇంకా.